హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. ఈ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు భారీ గుడ్ న్యూస్ని అయితే తీసుకువచ్చింది. రైతులకు పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై రెండో విడత గురించి అయితే గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. రైతుల ఖాతాలలో ఆరు వేల నుంచి పదివేల రూపాయల వరకు పంపు చేసి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. దీనిని ఎలా చేస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ రైతులకు వస్తారు, ఏ ఏ సర్టిఫికేట్ అవసరం అవుతాయి దీన్ని అప్లై చేసుకోవడానికి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు Akhila ఎస్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. రైతుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఎంతగానో కృషి చేస్తుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి నెలల్లో బడ్జెట్ సమావేశాలలో అయితే నిర్మలా సీతారామన్ గారు మన పీఎం కిసాన్కి సంబంధించిన బడ్జెట్ గురించి అయితే పెంచే అవకాశం ఉందని అయితే సమాచారం అయితే ఉంది. ఈ సమావేశాలలో ఆరు వేల నుంచి పదివేల వరకు పెంచే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిధుల బెనిఫిట్ను ఆరు వేల నుంచి పదివేల వరకు పెంచే అవకాశం ఉందని అయితే చెప్పడం జరుగుతూ వస్తుంది. అయితే దీనిని అయితే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా అయితే ప్రకటించలేదు. అయితే గతంలో కూడా ఈ పీఎం కిసాన్కి సంబంధించిన నిధులను ఆరు వేల నుంచి పదివేలకు పెంచే అవకాశం ఉందని చెప్పారు. అయితే ఇరవై ఒకటో విడతలో అయితే దానిని రిలీజ్ చేయలేదు. ఇప్పుడు ఇరవై రెండో విడతలో అయినా ఆరు వేల నుంచి పదివేల రూపాయల వరకు అయితే పెంచు పెంచే అవకాశం ఉందని అయితే రైతులు ఎంతగానో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. పీఎం కిసాన్ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. రైతుల యొక్క ఆర్థికంగా చితికిపోకుండా ఉండడానికి, వారి యొక్క పెట్టుబడులు పెట్టుకోవడానికి, విత్తనాల కొనుగోలుకు, అలాగే వారి యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి రైతుల కోసం అయితే ఏర్పాటు చేసినది ఈ పీఎం కిసాన్ నిధి. దీనిని ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నిర్మలా సీతారామన్ గారు మన సమావేశాలలో అయితే పెంచే అవకాశం ఉందని, దీనిని అయితే పెంచాలి అనేది గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఈ అమౌంట్ను అయితే రైతుల ఖాతాలలో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు చొప్పున ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ ఇలా చేయడం వలన వారి యొక్క పంటలు పెట్టుకునే సమయానికి ఖచ్చితంగా అయితే అమౌంట్ చేరి వారి యొక్క విత్తనాలు, ఎరువుల కొనుగోలుకు అయితే దీని ఇది అయితే తోడ్పడడం జరుగుతుందని దీని ముఖ్య ఉద్దేశం. కావున దీనికైతే కొన్ని అర్హతలు కలిగి ఉండాలని అయితే మన ఏపీ గవర్నమెంట్ అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అవి ఏమేం చేసుకోవాలనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా రైతులైతే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి అని అయితే తప్పనిసరిగా అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే బ్యాంకు బుక్కులు అనేది Aadhaar card, mobile number link అయి ఉండాలని చెప్తూ ఉంది. బ్యాంకు బుక్కుకు ఆధార్ కార్డు లింక్ లేకపోతే అమౌంట్ పడదనేది అయితే స్పష్టత చేసింది. అలాగే బ్యాంకు బుక్కుకు ఆధార్ కార్డులో పేర్లు కూడా రైతుల పేరు ఖచ్చితంగా ఒకటేలాగా ఉండి ఉండాలని, ఇంటి పేరు అలాగే పేరు ఒకేలాగా ఉండాలని అయితే చెప్పడం జరిగింది. ఏమాత్రం తప్పులున్న అమౌంట్ పడదని అయితే స్పష్టత చేసింది.
అలాగే రైతుల యొక్క పట్టాదారు పాస్బుక్లలో కూడా పేర్లు ఖచ్చితంగా ఉండాలని, వాటిని సరిగ్గా చేసుకోవాలని అయితే రైతులకు చెప్పడం జరిగింది. వీటిని అన్నింటినీ ఖచ్చితంగా చేసి ఉంటేనే మీకు అమౌంట్ వస్తుందని అయితే చెప్పడం జరిగింది. అయితే మీకు ఈకేవైసీ లేకపోతే, మీకు ఇంకా ఈకేవైసీ కాకోకుండా మీకు అమౌంట్ రాకోకుండా ఉంటే దీనిని ఖచ్చితంగా అంటే చేయించుకోవాలని అయితే చెప్పింది. దీనిని annadhatha సుఖీభవ సెంటర్లు లేదా సచివాలయాలలో చేస్తారని, వాటి అక్కడికి వెళ్ళి రైతులందరూ కూడా చేసుకోవాలని అయితే గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. వీటినన్నింటినీ స్పష్టంగా ఎటువంటి తప్పులు లేకోకుండా పెట్టుకొని ఉండాలని అయితే రైతులకు చెప్పడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో విడుదలయ్యి ఇరవై రెండవ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. వీటిని అన్నింటినీ రెడీగా చేసుకుంటే మీ అమౌంట్ అనేది మీకు జమ అవుతుందని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇరవై రెండవ విడతలో ఆరు వేల నుంచి పదివేల రూపాయల వరకు అయితే పెంచే అవకాశం ఉందని అని అయితే చెప్పడం జరిగింది. ఇంకా కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా వీటిని పెంపు గురించి చెప్పలేదు.